ఇప్పుడు ఒక్కొక్క అక్షరము ఉచ్చరించడానికి ఎంత సమయం పడుతుంది అని అంటే, హల్లు, ఈ హల్లుని ఉచ్చరించడానికి అర్ధమాత్ర. అర్ధమాత్ర అంటే మాత్రలో సగం సమయం పడుతుంది హల్లు. హల్లు అంటే క, గ, ల్ ఇవి హల్లులు అంటే. అచ్చును ఉచ్చరించడానికి ఒక మాత్ర పడుతుంది. అలాగే దీర్ఘమైతే ఆ దీర్ఘమైనటువంటి అక్షరాన్ని ఉచ్చరించడానికి 2 మాత్రల సమయం పడుతుంది. ఇది మనకు ఉన్నటువంటి లెక్క. ఇలా మనం మొత్తం లెక్క పెట్టుకుంటూ కనుక వెళ్ళినట్లయితే వీటిల్లో ఇక్కడ చూడండి, మనకి హల్లు క అనే హల్లుని పలకటానికి దానికి మనకి అర్ధమాత్ర సమయం పడుతుంది అన్నాం. అదే ఆ హ్రస్వాన్ని పలకటానికి మాత్ర. ఇక్కడ ఈ రకంగా కనుక మనం లెక్క పెట్టుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఇప్పుడు హ్రీంకారం ఉంటుంది కదా, హ్రీంకారాన్ని పలకటానికి ఎంత సమయం పడుతుంది? హ్రీంకారంలో హకారము, రకారము, ఈకారము ఇవన్నీ ఉన్నాయి. అంటే బిందువు, అర్ధచంద్రము, రోదిని, నాదము, నాదాంతము ఇవన్నీ కూడా ఉన్నాయి. అందుకని ఇక్కడ హ్రీంకారాన్ని పలకటానికి హకారం అంటే హ హల్లు అర్ధమాత్ర, అలాగే రకారం ర్ అర్ధమాత్ర. ఈ రెండు కలిపి అంటే రెండు హల్లులు కలిపి ఒక మాత్ర సమయం పట్టింది. ఈ హ్రీంకారంలో ఈ కారం ఉంది కదా, దానికి అది దీర్ఘం 2 మాత్రలు, అంటే ఇప్పటికి 3 మాత్రలు అయింది. ఇవి కాకుండా బిందువు, తదర్థము, నాదము, నాదాంతము, సుమన, ఉన్మాన వరకు 255 లవాలు. ఇలా మొత్తం వచ్చేటప్పటికి ఏమైంది మనకి? 3 మాత్రల 255 లవములు. హ్రీంకారం పలకటానికి పట్టే సమయం 3 మాత్రల 255 లవములు, అంటే ఒక్క లవం తక్కువగా 4 మాత్రల సమయం పడుతుంది అన్నమాట.